నిన్న రంగారెడ్డి జిల్లా ఘట్కేసర్లో ఏదైతే సంఘటన జరిగిందో, దారుణంగా మరి తుపాకులతో కాల్చే పరిస్థితి వచ్చిందో, హిందూ ధర్మ రక్షణ కోసం పోరాడుతున్న యోధులపై ఈ ఎంఐఎం గుండాలు, ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అరాచకాలకు వ్యతిరేకంగా ఇవాళ మా పెద్దపల్లి జిల్లా పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ నిరసన కార్యక్రమం చేపట్టి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. చూస్తా ఉన్నాం, ఇవాళ రేపు అందరూ కూడా ఓటు బ్యాంక్ రాజకీయాలను ఇచ్చేస్తూ మైనార్టీల ఓట్ల ముఖ్యం అన్నట్టు హిందువుల యొక్క చట్టాలను గౌరవించకుండా హిందువుల హక్కులను కాలరాస్తూ ఇలా మనం ఏదైతే గోమాతను హిందువులందరూ ఎంతో ఆరాధ్యంగా పూజించే గోమాతను ఇలా ఇబ్బడి ముబ్బడి కళేబరాలకు తరలిస్తూ మరి నిజంగా కూడా ఎక్కడైతే ఇవన్నీ వీరిని పోలీసులే దగ్గరుండి మరి మేము కూడా దీన్ని ఏదైతే ఆయన అడ్డుకోవడం తప్పు అనే విధంగా మాట్లాడడం, మరి ఏదైతే వాళ్ళు కూడా కాంగ్రెస్ ఏజెంట్ల లాగా పనిచేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఏదైతే చట్టాన్ని సంరక్షించాలి, గోవులను రక్షించాలి, హిందువుల యొక్క హక్కులను రక్షించాలి. తప్పకుండా మేము అందరం దానికై సమిష్టిగా అందరం కలిసి పోరాడతాం. ఈ ఏదైతే మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇలా నిజంగా కూడా ఎక్కడ చూసినా కానీ అందరి మీద బీజేపీ నాయకుల మీద కేసులు పెట్టుడు, మొన్న చూసినాం అక్కడ మధుకర్ పైన కేసు పెట్టుడు, పోలీస్ ప్రభుత్వం పోలీసులే కాంగ్రెస్ అన్నట్టు నడిపిస్తా ఉన్నారు కనుక దీన్ని తప్పకుండా మరి డీజీపీ గారు ప్రభుత్వం వెంటనే దీనిపై దృష్టి సారించి గోరక్షకులను ఇవాళ గోమాతలను రక్షించే విధంగా అటు ఏదైతే వీళ్ళు నిజంగా కూడా ఎన్ని రకాలుగా హింసిస్తూ ఉన్నారో గోవులను ఒక్కొక్క వ్యాన్లలో ఎక్కిస్తూ ఇబ్బంది వాటన్నిటిని హింసకు గురి చేస్తూ చంపుతా ఉన్నారు. వాటిని రక్షించేందుకు మనమందరం కూడా కంకణం కట్టుకోవాలి. తప్పకుండా రానున్న రోజులలో ఇంకా సంఘటితంగా పోరాడతాం. ఎవరైతే నిన్న గుండాలను అరెస్ట్ చేయాలి, ఈ గుండాగిరిని అరికట్టాలి, ఎంఐఎం గుండాలను అరెస్ట్ చేయాలని బీజేపీ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తాం.
జనతా పార్టీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి కలెక్టర్ గారికి మెమోరాండం జరుగుతూ ఉన్నది. నిన్న ఏదైతే ఘట్కేసర్లో జరిగినటువంటి గోరక్షక సేవాదల్ సభ్యుని ప్రశాంత్ అనే వ్యక్తిని ఎంఐఎం గుండాలు విచక్షణ రహితంగా పాయింట్ బుల్లెట్ ప్రకారం కాల్చి అతన్ని గాయాల పాలు చేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే ఖాన్ పార్టీ, అంటే తుర్కోళ్ళ పార్టీ. ఈ తుర్కోళ్ళు కాంగ్రెస్ పార్టీ ఒకటి కాబట్టి ఇప్పటికే తెలంగాణ ప్రజలు ఒక ఆలోచన విధానానికి వచ్చి హిందువుల ఐక్యత వర్ధిల్లాలనే ఉద్దేశంతో రానున్నటువంటి రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ నిన్న ఏదైతే కాల్పులు జరిపినటువంటి ఎంఐఎం గుండాలను అరెస్ట్ చేసే అంతవరకు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమం ఆగదు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆ గుండాలను అరెస్ట్ చేసి జైలు పంపాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తాం.